దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసు క్రీస్తు వారు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధులుగా ఉండమన్నారు. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మను మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారా మనలను రక్షించెను. మన క్రియలు మూలముగా కాక, నీతిని అనుసరించి కాక, తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన రక్షణ దొరికింది. రక్షణ ద్వారా మనము దేవునితో వారసులుగా సమకూర్చబడ్డాం. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావాన్ని కలగజేశాడు, మనల్ని రక్షించాడు. మనం ఆయన కృప వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం. నిరీక్షణ మనము వారసులుగా ఆగుటకు పరిశుద్ధాత్మ మన రక్షకుడైన యేసు క్రీస్తు ద్వారా మన మీద తన పరిశుద్ధాత్మను సమృద్ధిగా కుమ్మరించెను. మనము ఆయన బిడ్డలమై ఉన్నాం. దేవుని బిడ్డలము అని అనిపించుకోవడానికి మనము వారసులుగా ఉన్నాం. నా విశ్వసత్యమును నా కృపయు అతనికి తోడుగా ఉండునని 89 కీర్తనలో 24వ వచనంలో ఉంటుంది. చూడండి, నా విశ్వసత్వము నా కృపయు అతనికి తోడుగా ఉండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చించబడును. నేను సముద్రము మీద అతని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను. ఇక్కడ వారసులుగా మనం తీర్చబడ్డాము, మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఆయన మనల్ని ప్రేమించాడు. సామెతల గ్రంథము 11వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. కృపాకాలములో ఉన్నాం మనం. కృప ఎంబడి కృప మనకు దొరికింది. మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు, పరిశుద్ధపరిచాడు. ఇది మనం వారసులుగా ఉండి ఆయన నామాన్ని మహిమపరచడానికి, అనేక జనుల్ని పురికొల్పడానికి ఆయన మన హృదయంలో పరిశుద్ధాత్మని ఉంచాడు. రోమీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో చూస్తే, అవిశ్వాసం వలన దేవుని వాగ్దానముల గురించిన సందేహింపక. చూడండి, దేవుని వాగ్దానం మనం సందేహించామంటే మనము ఏమైపోతాం? అవిశ్వాసులమైపోతాం.
అబ్రహాము రమారమి 100 ఏండ్ల గలవాడైనప్పుడు తాను దేవుని నమ్మాడు. అబ్రహాము దేవుని నమ్మిను, అది అతనికి నీతిగా ఉంచబడెను. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాడు. మనము అలా ఉండాలి. నిరీక్షణ మనము ఎదురు చూస్తాం, లేని వాటిని ఉన్నట్టుగా మనము నమ్మేదే నిరీక్షణ. తన శరీరము మృతుతుల్యము అయినప్పుడు ఎవరో అబ్రహాము లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేదే క్రైస్తవుడు. నూరేండ్ల వాడిగా అన్నప్పుడు కూడా మనల్ని ఏం చేశాడు? నీతిమంతులుగా తీర్చడానికి తాను విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఇప్పుడు కృపాకాలంలో ఉన్నాము. దావీదు నమ్మాడు. దావీదు నమ్మి ఒక ప్లాట్ఫారం ఏర్పాటు చేసుకున్నాడు, గొల్యాతుని చంపేశాడు. యేసుక్రీస్తు ఒక ప్లాట్ఫారం ఏర్పాటు చేసుకున్నాడు. యేసుక్రీస్తు కూడా సైతానుని కల్వరి సిలువలో తొక్కి మనకి విజయం ఇచ్చాడు. మనం వారసులుగా ఉన్నాం, కృపాకాలంలో ఉన్నాం. మనము ఇక్కడ 89వ కీర్తన 24లో నా విశ్వసతయు నా కృపయు అతనికి తోడుగా ఉండును. చూడండి, వాళ్ళ యొక్క వారసులుగా ఉన్నాం, దేవుని బిడ్డలుగా ఉన్నాం, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. అతని నామమును బట్టి కొమ్ము హెచ్చింపబడుతుంది. నేను సముద్రం మీద అతనిని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను. మీరు ఈరోజు విశ్వాసముతో బలపరుచుకోవాలి, బలం పొందుకోవాలి. విశ్వాసంతో బలం ఎప్పుడైతే పొందుకున్నారంటే మీరు దేవుడు నమ్మదగిన వాడు, నా కుమారుడని ఆయన సాక్ష్యమిస్తాడు తన దూతల దగ్గర. చూడండి, నా ఆత్మ మన పక్షముగా ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు. ఎందుకు మనం నమ్మాలని? మీరు మీ సరిహద్దులు విశాలపరుచుకోవాలి. మీ సరిహద్దులు విశాలపరుచుకుని మృతుల నుండి సజీవుడిగా చేయువాడని మీరు నమ్మాలి. మృతులు సైతము సజీవులుగా చేయువాడు అని దేవుడు అని మనం నమ్మాలి. విశ్వాసము వలన బలం పొందుకోవాలి. ఆయన నెరవేర్చునకు సమర్థుడని రూఢిగా విశ్వసించాలి. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మిన అబ్రహాము కుమారుడు యేసుక్రీస్తు, యేసుక్రీస్తు మనకి మాదిరిగా ఉన్నాడు. యేసుక్రీస్తు స్వరూపంలో మనల్ని ఉండమన్నాడు. 89వ కీర్తనలో చూస్తే, యెహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించెదను. మనం స్తుతించేవారిలాగా ఉండాలి, ఆరాధించేవారిలాగా ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచేవారిలాగా ఉండాలి, దేవుణ్ణి మహింపరిచేలాగా ఉండాలి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం 26వ వచనంలో అయితే, వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరని యెషయా భక్తుడు ప్రవచనపూర్వంగా చేసింది. పౌలు దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. వినుట మట్టుకు ఉంటామంట, దాన్ని గ్రహింపనే గ్రహింపమంట. అలా ఉండకూడదు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఉంచబడ్డది. ఇప్పుడు మనల్ని ప్రేమిస్తున్నాడు దేవుడు, మనల్ని పరిశుద్ధపరిచాడు. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నొందుతాడని మనం నమ్మాలి. దేవుడి వాక్యాన్ని నమ్మాలి, దేవుడి వాగ్దానాన్ని నమ్మాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు, దేవుడు మనల్ని పవిత్రపరుస్తున్నాడు. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చేవాడని గట్టిగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆయన కృపాతిశయముని నిత్యమును కీర్తించినప్పుడు, మనల్ని ఆయన ప్రేమిస్తున్నప్పుడు మన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకోవాలి. మన జాబు ఏమిటి? మన చేతి పనిని ఆయన ఆశీర్వదించే దేవుడు, మన ఉద్యోగాల్ని ఆశీర్వదించే దేవుడు. మనల్ని ప్రేమిస్తున్నవాడు మనల్ని విడవడు, ఎడబాయడు. మనల్ని బలపరుస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. ఆయన ఎప్పటికీ మనల్ని, మన ప్రేమను ఆయన కాదనకుండా మనల్ని ప్రేమించి, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉంటుందని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. మనల్ని ప్రేమిస్తున్నవాడు నమ్మదగినవాడు. మనల్ని ఆయన ప్రేమించి తన కృపను మన మీద కుమ్మరించాడు. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించుచున్నాను. ఈరోజు దావీదును అభిషేకించిన దేవుడు మనల్ని అభిషేకిస్తున్నాడు. దేవుడి పిల్లలుగా మనల్ని ఆశీర్వదించాడు. దేవుడి పిల్లలుగా ఉండి పరిశుద్ధ తైలముతో మనల్ని అభిషేకించి ఆయన రక్తమిచ్చి కొన్నాడు. ఆయన శరీరాన్ని మనకి అనుగ్రహించాడు. శరీరం తినండి, నా రొట్టెను తినండి, నా శరీరాన్ని తినండి, నా రక్తాన్ని త్రాగండి ఆయన చెప్పాడు. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉంటానని చెప్పి, నా పరిశుద్ధ తైలముతో అభిషేకిస్తానని చెప్పి మనల్ని విడిచిపెట్టేసేవాడు కాదు. మనల్ని బలపరిచేవాడు, మనల్ని స్థిరపరిచేవాడు, మనల్ని సిద్ధపరిచేవాడు, మనకి తోడుగా ఉంటానని చెప్పి మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 20 వచనంలో మనకి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. మన జాబ్ విషయంలో, మన ఉద్యోగ విషయంలో, మన చేతి పనుల విషయంలో, మన పొలాల విషయంలో, మన వ్యవసాయ విషయంలో ఆయన మనల్ని బలపరుస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. మనం కృపాకాలంలో ఉన్నామని మర్చి